మీడియా వారికి అందరికీ నమస్కారం అండి. ఎస్విసిసి అనే ఒక మంచి బ్యానర్లో నేను ఈ పాట రాయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటీవలే నేను సరిపోదా శనివారం అనే సినిమాలో ఉల్లాసం అనే పాట రాశా. సో అది హిట్ అయినంత పెద్ద హిట్ అవ్వాలని ఈ పాట నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన దర్శకులు బొమ్మరిల్లు భాస్కర్ గారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అలాగే సంగీత దర్శకులు సురేష్ బొబ్బిలి గారికి, అలాగే నిర్మాతలైనటువంటి బాపినీడు గారికి, బివిఎన్ ప్రసాద్ గారికి, అలాగే ఈ పాటను పాడిన Javed Ali, Amala and background singers Ritesh Rao and Pranathi, వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సో ఇంత గొప్ప అవకాశం ఇచ్చారు. సో ఈ పాటను కూడా మంచిగా ఆదరించి పెద్ద హిట్ చేసి ఈ సినిమాని మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది పాడాక అవకాశాలు రావేమో లిరిసిస్ట్గా.
ఇది బాగుంది.
స్మోకింగ్ చెయ్యగా స్మోక్ జోన్ ఉందిగా, కిస్సుకి లేదే కిస్సింగ్ జోన్, ఆల్కహాల్కే ఉందిలే వైన్ మార్ట్, ముద్దుకు లేదే సింగిల్ స్పాట్, ఆరోగ్యం చెడగొట్టే బ్యాడ్ హ్యాబిట్స్కే నెల ఉందే, స్ట్రెస్ అంతా పోగొట్టే పెదవులకేంటి ఇబ్బందే, భాగ్య నగరం అంతా మనదే మనదే, నీ బాధే తీరుస్తానే పదవే పదవే. Thank you so much.
Song opportunity ఇచ్చినప్పుడు సాంగ్ రాయడానికి ఎన్ని డేస్ తీసుకున్నారు? ఆర్ ఎల్స్ ఒక రోజులో రాస్తారా? వాట్?
లేదు మేడం, ఈ సాంగ్ ఐడియా అయితే Bhaskar sir two thousand twenty టూలో చెప్పారనమాట. అంటే మామూలుగా జస్ట్ కూర్చున్నప్పుడు ఏదో కన్వర్జేషన్లో వచ్చింది. సో దాని తర్వాత ఈ సాంగ్ ఇందులో పెట్టాలి అంటే నార్మల్ సాంగ్ అయితే కాదు ఇది, ఒక ఈ సాంగ్కి ఒక ఇంపార్టెన్స్ కూడా ఉంది ఈ సినిమాలో. సో అందువల్ల ఈ సినిమాలో పెట్టాలి అని చెప్పి మళ్ళీ రీరైట్ చేయడం జరిగింది. చాలా డేసే తీసుకున్నాను మేడం. సో ఆయనతో వర్కింగ్ చేయడం అనేది నాకు చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్, చాలా నేర్చుకున్నాను కూడా. అంటే నార్మల్గా ఒక సాంగ్ని కూర్చుని వన్ వన్ టూ డేస్లో రాసేయడం వేరు, అసలు ఎలా ఏమేం పార్ట్స్ అసలు సాంగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం ఈ సాంగ్ని ఎందుకు చెప్దాం అనుకుంటున్నాం, కథలో ఈ సాంగ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది నేను తెలుసుకోగలిగాను ఈ సాంగ్ రాయడం వల్ల. సో చాలా హ్యాపీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక తెలుగు యాక్టర్, తెలుగు హీరోయిన్ వాళ్ళిద్దరికీ కలిసి ఒక సినిమా వస్తుంది, వాళ్ళకి రాయడం అనేది నాకు చాలా హ్యాపీ అనమాట.
యాక్చువల్లీ మీరు ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఉల్లాసంగా సాంగ్ రాశానన్నారు. You write it for natural star Nani and another natural star is like Siddhu.
అవును,
So ఇది ఎలా అనిపించింది మీకు, ఈ కాంబోస్ వెంట వెంటనే రావడం?
లేదు మేడం, నేనైతే చాలా అదృష్టం అని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే యువతలో చాలా ఎక్కువ క్రేజ్ ఉన్న హీరోస్ అనమాట నాని గారు కానీ, సిద్ధు గారు కానీ, అండ్ అలాగే వైష్ణవి గారు కూడా బేబీ సినిమాతో చాలా మంచి ప్రజాదరణ పొందారు.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళకి రాయడం అనేది ఏదైతే ఉందో అంటే నా యొక్క స్కిల్ని మరింత ఎక్కువ ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సినిమా ఉపయోగపడుతుంది. అలాగే నేను కూడా ఎంతో కొంత ఈ సినిమాకు ఉపయోగపడ్డాను అని అనుకుంటాను ఈ పాట ద్వారా.
ఆల్ the best అండి.